నమస్తే అందరికీ. ట్విస్ట్ వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఆ ఆంధ్రాల కోడి పందాల సందడి అప్పుడే సురువైనట్టున్నది కదా. లీడర్లే పందెం పుంజులను బరిలకు దించి పోటీలు చాలు చేస్తున్నారట. ఇక ఇప్పటి సందే పందెం రాయిళ్ళు పోటీలు కూడా పడుతున్నారట. ఇక పండుగప్పుడు ఇంకెంత జోరుంటుందో ఇక అప్పుడు చెప్పుకుందాం అన్ని ముచ్చట్లు. కానీ ముందుగాలైతే ఇప్పుడేం చేద్దాం, ఎట్లయినా చూసేద్దామా? ఆబ్కారీ అధికారి లెక్క మారిన ఎమ్మెల్యే సారు దొంగసారా దొరకబట్టి మందు బాబులను ఉరికిస్తుండు. గుడి దొంగలను దొరకబట్టిన నిర్మల్ పోలీసోళ్ళు పట్టించిన క్లూ ఏందో ఎరకైతే షాక్ అవుతారు. లీడర్ అన్న బర్త్డేకు ఫ్రీగా మందు పవ్వలు, ఎంత పుణ్యాత్ములో అని మురిసిర్రు దొరికినోళ్ళు. టమాటా పంటను తలగబెట్టిండు రైతన్న, మూడు రూపాయలకు కిలో అంటే ఎట్లన్నా? అరే వా, ఏపీ మాజీ పంకపార్టీ మంత్రులు మల్టీ టాలెంటెడ్ లీడర్లే ఉన్నట్టున్నారు కదా. రాజకీయాలు చేసుడే కాదు, పాటలు పాడుడు, డ్యాన్సులు చేసుట్లా అస్సలే తగ్గుతలేరు. మొన్నటికి మొన్న కరెంటు ఛార్జీలు పెంచిరని ధర్నా చేసే కాడ మాజీ మంత్రి సీదిరి అప్పల్ రాజన్న మస్తు పాట అందుకున్నాడు కదా. ఇక నిన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు సారు కూడా విలేకరుల మీటింగ్లా ఖతర్నాక్ పాట పాడిండు. పోయి వినద్దామా మరి?
రైట్, ఓకేనా? Hello, okay.
Right, గొంతు సగబెట్టిండు, నీళ్లు తాగిండు. ఆ ఇక మొదలుపెట్టు సారు.
నాకు ఇక్కడ ఒక మాట గుర్తొచ్చింది.
ఏం మాట?
పాత సినిమాలో ఓ పాట,
అగో మాట గుర్తొచ్చిందంటివి, మళ్ళా పాత సినిమా పాట అనబడితివి. మాటనా పాటనా క్లారిటీ మిస్ అవుతుంది ఇక్కడ. సరే, ఏ సినిమాల పాటనో చెప్పు.
మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో కూడా ఖుషి అని కూడా దానిలో పెట్టినట్టున్నారు.
ఓహో, అయితే ఆ పాటేనా పాడేది?
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
ఓ సూపర్, బాగుంది. అయితే ఏంది?
ఇప్పుడు అనిపిస్తుంది నాకు, బాబుగారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే.
ఏమని?
చక్కగా సూట్ అయిపోద్ది దీనికి.
ఎవలకు
చంద్రబాబు నాయుడు గారికి కక్ష లేదు అంటే కక్ష ఉంది అని అర్థం. చంద్రబాబు నాయుడు గారు నేను నిప్పు లాంటి మనిషిని అన్నాడు అనుకోండి, ఆయన పెద్ద తుప్పు లాంటి మనిషి అని అర్థం.
ఓ ఓ టాపిక్ ఏటో పోతుంది సారు. ఏదో పాట పాడతావనుకొని వస్తే పవన్ సారు పాట తీసుకొని బాబు సారుకు లింకు పెడితివి. నీ పాటకో దండం నీకో దండం సామి, రైటిగా. కానీ ఈ పంకపాటి మాజీ మంత్రులు మంచిగానే నేర్చిరు కదా పేరడీ పాటలు. మొన్ననేమో సీదిరి అప్పలరాజు సారు,
బాబు ఓ చంద్రబాబు, నీకు పదిహేను వేలు.
నిన్న అంబటి సారు. మొత్తానికి మంచి కళాకారులే పో.
బాబుగారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే.
ఎమ్మెల్యే అంటే నియోజకవర్గంలో మంచికి, షెడ్డకు, అభివృద్ధికి అన్నిటికీ బాధ్యత తీసుకోవాలి. శ్రీమంతుడు సినిమాల హీరో లెక్క ఎవ్వరికి ఏ అక్కరున్నా ఏ ఆపతున్నా నేనున్నా అన్నట్టు ఆదుకోవాలా. నేరాలు ఘోరాలు దారుణాలను కూడా పోలీసు వాళ్ళ లెక్క అదుపులో పెట్టాలి. అప్పుడప్పుడు హాస్టళ్లకు పోయి పిల్లగాళ్లకు చదువు చెప్పాలి. అది నా పని కాదు, ఇది నా పని కాదు అని చూడకుండా అన్ని పనులు సగబెట్టాలి. గవర్నెందుకు వల్ల ఎక్సైజ్ అధికారి లెక్క మారిన గీ ఎమ్మెల్యే సార్ లెక్క ఉండాలనుకోరాదురిగా.
అవు కదా, Rajahmundry city M L A Adireddy Srinivas sir కొత్త ఏడాదిల కొత్త డ్యూటీ ఎక్కిండుళ్ళు. పట్నంలో గంజాయి, సారా, బ్లేడ్ బ్యాచ్లు శీతం మోపైనాయట. పబ్లిక్ అంతా కంప్లైంట్ ఇస్తున్నారట. ఇక కంట్రోల్ చేయవలసిన ఆబ్కారీ శాఖ పోలీసు వాళ్ళు పట్టి పట్టనట్టే చేస్తున్నారట. ఇక ఇట్లా కాదని డైరెక్ట్గా ఆబ్కారీ అధికారి అవతారంలా ఫీల్డ్లకు దిగిండి. ఇట్లా గల్లీ గల్లీ తిరుక్కుంటా గుప్పుమంటున్న గుడుంబా వాసనను, సారా వాసనను పసిగట్టుకుంటా పాకెట్లను దొరకబట్టిండు.
ఇదంతా కూడా సారానే. అదిగో ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి బాబు.
ఆగ చూసిరా ఎట్లా జాడబట్టిండో. పట్నం నలభై ఆరు డివిజన్ల సాటుంగా చెత్త కుప్పల పంటి చెట్ల పంటి కూర్చొని సారా తాగుతుంటే పోయి దొరకబట్టిండు. పోలీసులను పిలిపించి అటు తాగేటోళ్ళను ఇటు అమ్మేటోళ్ళను పట్టించిండు. అగ్గగగ్గ ఉరుకుతుండు ఉరుకుతుండు, పట్టుకోరు పట్టుకోర్రి. ఇక ఈ సారా అమ్మేటామెనట ఈమె. సారు నీ కాలు మొక్తా అని ఎట్లా బట్లాడుతుందో.
త్రినాథ్ చెయ్యి
ఈ బుద్ధి ముందెటు పోయిందమ్మా. ఓ దిక్కు మందుబాబులకు మంచి మందు దొరకాలని మంచి కాన్సెప్ట్తోని సర్కారుంటే దొంగసారా అమ్ముకుంటా సర్కారు సంకల్పానికి తూట్లు పడుతావా నువ్వు? ఆయ్. కానీ ఒక ఎమ్మెల్యే వస్తేనే గిట్లా పట్టుబడుతున్నారంటే మరి నిజంగా ఆబ్కారీ పోలీసు వాళ్ళకు ఎందుకు దొరుకుతలేరో ఈ తాగేటోళ్ళు అమ్మేటోళ్ళు? ఇక అదే కోపం వచ్చినట్టుంది ఎమ్మెల్యే సార్కు. ఆబ్కారీ పోలీసు వాళ్ళకు ఫోన్ కొట్టి మీ డ్యూటీ నేను చేస్తున్నా అని గరమైండు.
వాళ్ళు ఎంత అసమర్థతంగా ఉందంటే నేను వచ్చి పట్టుకున్నానమ్మా. ఇప్పుడు నేను వచ్చి పట్టుకున్నాను సారా అమ్ముతున్న వాళ్ళని. డైరెక్ట్ సారా ప్యాకెట్లు, ఇక్కడ వేలాది సారా కవర్లు తాగుతున్న వాళ్ళు, అమ్ముతున్న వాళ్ళు అందరినీ కలిపి నేనే పట్టుకున్నాను.
మీరు వచ్చి చూడుర్రి ఇక్కడ అని గట్టిగానే అరుచుకుండు. కానీ అదేందో బెల్ట్ షాపులు దొంగసారా దుకాణాల దందాలు నడవకుండా చేసి సర్కారు ఖజానాల నాలుగు పైసలు పడేటట్టు చూడవలసిన ఆబ్కారీ పోలీసులకు అస్సలే అవుపడయి పట్టుబడయి గిసుంటి అడ్డాలు. మరి ఆబ్కారీ అధికారుల కంటే పడకుండా అమ్మేటోళ్ళ కాడ ఏమన్నా మ్యాజిక్ ఉంటుందా ఇట్లా అని అందరికీ ఎరికైన ఓపెన్ సీక్రెట్ మాట్లాడుకున్నారట. Rajahmundry urban M L A Adireddy Srinivas sir ఎత్తున్న ఆబ్కారీ డ్యూటీని మెచ్చుకుంటున్న నగర పౌరులు, పుర ప్రముఖులంతా.
అబ్బా, నిర్మల్ జిల్లా పోలీసు వాళ్ళు ఎంత షార్ప్ ఉన్నారో అల్లా, సూది బెజ్జమంత సందులకెళ్ళి ఏనుగును బయటికి తీసే బాపతోలే ఉన్నట్టున్నారు. గుడిని దోసుకున్న దొంగోలను ఎంత చిన్న క్లూ తోటి ఎట్లా దొరకబట్టిరో చూస్తేనంటే వాళ్ళ టాలెంట్కు సలాం పోలీస్ అనకుండా ఉండలేమేమో ఎవలమైనా. ఇక చూడు అసలు కథ ఏందో.
మొన్న మూడు రోజుల కింద భైంసా సిటీ అవతలున్న గీ నాగదేవత గుడిలా జొర్రి హుండీని వలగొట్టి పైసలను, గుళ్ళే ఉన్న ఇత్తడి గంటలను ఉడుసుకపోయారు గీ ఇద్దరు దొంగోలు. అయితే ఈ గుడి దొంగతనం మీద పెద్ద పంచాదే నడిచింది భైంసా పట్నంలా. ఎవలో కావాలనే గుడిని సత్రోలు చేసిర్రు, బండలు వలగొట్టిర్రు అని బైంసాలున్న హిందూ సంఘాలోలంతా ఫస్ట్ నాడు బందుకు పిలిపించిర్రు. గుడిని ఆగం చేసిన వాళ్ళను దొరకబెట్టాలని డిమాండ్ చేసిర్రు. ఈ కేసును సవాల్ లెక్క తీసుకున్న భైంసా పోలీసోళ్ళు ఇరవై నాలుగు గంటల లోపట్నే దొంగలను దొరకబట్టిర్రు. ఇగో నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం వెనక నిలబడ్డరు చూడు, వీళ్ళిద్దరు బద్మాషిగాలేనట, గుళ్ళెవాడి హుండీని గంటలను కొట్టేసిన వాళ్ళు. అదే భైంసా మండలం చుచ్చుందనే ఊళ్ళే ఉంటారట. అయితే ఇందులో హైలైట్ పాయింట్ ఏంటంటే ఈ దొంగలను ఎట్లా దొరకబట్టిరో తెలుసా? ఇగో ఇందులో ఒక దొంగను పాయింట్కు పసుపు కుంకుమలు అంటినాయట. ఈ మరకలే పోలీసు వాళ్లకు క్లూ ఇచ్చి దొంగలను దొరకబట్టించినాయి.
ఒకసారి మీరు చూడండి, ఇక్కడ నీ నీలో రెడ్ కలర్ కనిపిస్తుంది. సో మార్నింగ్ సిక్స్కి ఒక వ్యక్తి షర్ట్ క్లోత్స్లో ఈ రెడ్ కలర్ ఎట్లా వచ్చింది? సో తర్వాత మనకు లోకల్ ఇంటెలిజెన్స్ సిఐ మూడు టీమ్ క్రియేట్ క్రియేట్ చేశారు. అందరూ చుట్టుపక్క మొత్తం ఊరులో తిరిగి ఈ కలెక్టెడ్ the information.
ఇందులో మోకాల దగ్గర కుంకుమ ఉంది, పసుపు ఉంది చూడండి షర్ట్స్ మీద. సో మనం అలా తిరుగు ఎక్కువ టీం తిరుగుతున్నప్పుడు వాళ్ళు చెప్పారు, ఒక అతను తిరుగుతున్నాడు, కాయిన్స్ కూడా కౌంట్ చేసుకుంటున్నాడు, ఎక్కువ తీసుకొని జేబులోంచి అని.
ఆగో అట్లా దొరికిర్రట. ఇంతకీ దొంగతనం ఎందుకు చేసిర్రా బడవేగాళ్ళారని నాలుగు తలిగిస్తే థర్టీ ఫస్ట్ దావత్ ఖర్చులకు పైసలు లేక చేసినాం సార్ అని సల్లగా చెప్పిరట సోడిగాళ్ళు.
న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో థెఫ్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు. అక్కడ చూస్తే హుండీలో పెద్దగా లేవు డబ్బులు, కొద్దిగా నాణేలు ఉంటే అవి తీసుకున్నారు. తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది.
మరి హుండీల పైసలు తీసుకపోతే ఒడిసిపాయ, గాయంత దానికి బండలు ఎందుకు వలగొట్టిర్రు, గుడెంత సత్రోలు ఎందుకు చేసిర్రు అని అంటే హుండీ తెరుచుకుంటలేదని బయటికెళ్ళి పెద్ద గనెట్రాయి పట్టుకొచ్చి హుండీ మీద ఎత్తేసేటాళ్లకు పక్కకున్న పాలరాయి బండలన్నీ పక్కున వలిగినాయి, దేవుళ్ళ విగ్రహాలన్నీ వలిగిపోయినాయట.
హుండీ ఫిక్స్ చేసి ఉంది టైల్స్కి. సో హుండీ పగలగొట్టే క్రమంలో పెద్ద రాయి తీసుకొచ్చారు బయట నుంచి, అది కొట్టారు.
ఇదే వీడు ఎంత డ్రగ్ ఉన్న ఉన్న డ్రంక్ ఉన్నాడు అప్పుడు. ఇది పోయినప్పుడు ఒక ప్లేస్కి ఫెల్ గిరిగా అయ్యారు.
తాగున్నారు.
అది కూడా మాకు చెప్పారు, సార్ ఇక్కడ నేను కింద పడి మళ్ళీ నిలబడి అక్కడ వెళ్ళారు. और अंदर जाकर के वो लोग बस हुंडी निकालने के लिए పెద్ద పెద్ద రాయి उसको तोड़ रहे, निकाल रहे हैं।
ఈ ఎక్స్పీరియన్స్ లేని చిల్లర దొంగలాయ్ హుండీ తెరవరాక బండలతోని బాది గుడంతా ఆగమాగం చేసిర్రు. మొత్తానికి చిల్లర దొంగలు చేసిన పనికి భయించాను బంద్ పెట్టవలసి వచ్చే. అదేమో గాని పాయింట్కు అందిన పసుపు కుంకుమల మరకలంటిన ఒక చిన్న క్లూను చూసి దొరకబట్టిరంటే నిజంగా సిబిఐ ఆఫీసర్ల ఎంక్వైరీలు కూడా గింత షార్ప్ ఉండేమో కదా.
అరెవ్వా, ఎంత పుణ్యాత్ముడున్నాడో అల్లా గా వరంగల్లా. అభిమాన నాయకుని బర్త్డే అయితే ఎవలైనా పాలో పండ్లో పంచిపెడతారు. ఇంకొందరైతే ఓ ఇరవై ముప్పై మందికి అన్నదానం చేయాలి అనుకుంటారు. కొందరైతే అనాథ శరణాలయంలో ఉండేటోళ్లకు దాన ధర్మాలు చేస్తారు. అయితే మంత్రి కొండ సురేఖక్క అనుచరుల్లో ఒక ఆనిముత్యం ఏం చేసిండో ఎరికేనా?
ఆ రావాలే బాబు రావాలే, మంచి తరుణం మించిన దొరకదు. మనిషి కోటర్ ఫ్రీ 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 ఇక్కడ. చూసిరా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఎట్లా కోటర్లు వంచుతుండో గీ అన్న. మొన్న వరంగల్లా గీ మంత్రి కొండా సురేఖ మేడం అనుచరుడు నవీన్ రాజ్ అనట ఆయన బర్త్డే ఉన్నట. ఫాలోవర్లు బాగానే ఉన్నట్టుర్రు. భద్రకాళి అమ్మవారి గుడి ముంగట పెద్ద క్రేన్ తోటి పూలదండ వేపించిర్రు ఫ్యాన్స్. ప్రోటోకాల్ లేకున్నా వీఐపీ దర్శనం కూడా చేయించారట గుడి అధికారులు. ఇక అవన్నీ పక్కకు పెడితే ఈ నవీన్ అనేట ఆయన అభిమానినట గీనే. ఈయన ఆఫర్ చూడిగా సూపరు. ఎవరిదన్నా బర్త్డే ఉంటే ఓ పది మందికి అన్నదానం చేసినట్టు మనోడు ముప్పై నలభై మందికి మందు దానం చేసిండు గిట్లా. ఇంకా చూడు తెలంగాణ దావత్ అని పేరు కూడా పెట్టిండి పుణ్యకార్యానికి.
మా అన్న గోపాల నవీన్ రాజు గారి జన్మదిన సందర్భంగా ఒక దావతలు ఉంటుంది కాబట్టి, తెలంగాణ బర్త్డే దావతలు ఉంటుంది కాబట్టి మాకు తోచిన విధంగా నేను ఒక ముప్పై మందికి ఇరవై ముప్పై మందికి ఇలా వైన్ షాప్ నుండి నైట్ ఫోటోస్ నైట్ ఇవ్వడం జరిగింది. వీరందరి జీవితం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంత గొప్ప నీవు స్వామి. అన్నదానాలు, వస్త్రదానాలు, పండ్ల దానాలు, పాలదానాలు మత్తుగా చూసినాం గానీ గిట్లా పుట్టినరోజు నాడు మందుదానం చేసే పుణ్యాత్ములను చూడలే. మీ లీడర్ ఒక్కడే కాదు, నువ్వు కూడా నెలకో మంత్లీ బర్త్డే దావత్ చేసుకుంటా ఇసొంటి మందు దానాలే చేసేటట్టు ఎప్పటికీ ఆ మందు మాత మిమ్మల్ని సల్లంగా చూడాలి అని దీవనార్థులు పెట్టి మురుచుకుంటా పోయిరట మందు సీసాలు అందినోళ్ళంతా.
అన్నట్టు చెప్పుడు మర్చిన వల్ల తెలంగాణ సీఎం రేవంత్ సారు మంత్రులంతా టెంట్ కింద కూర్చొని ధర్నా చేస్తున్నారట గా జనగాం కాడ. రాష్ట్ర ప్రభుత్వం మాకిచ్చిన మాట నెరవేర్చాలి అని డిమాండ్లు కూడా చేస్తున్నారట. ఆగో, సీఎం సారు మంత్రులు టెంట్ కింద ధర్నా చేస్తున్నారా? రాష్ట్ర సర్కారు వాళ్ళ డిమాండ్లు తీర్చాలనా? ఏం చెప్తున్నావమ్మా? అసలేమన్నా పొంతన కుదురుతుందా నువ్వు చెప్పే ముచ్చట అని తిడుతున్నారులే. అయితే మీరే చూసిరా పోరు ముచ్చట ఏందో.
చూస్తున్నారా టెంట్ కింద ఎవరెవరు కూర్చున్నారో? సీఎం రేవంత్ సారు, మంత్రులు అంటున్నారు. అసలు కథ ఏందో అర్థమైంది కావచ్చు ఇప్పటికే. సమగ్ర శిక్ష అభియాన్ పథకం కింద పనిచేస్తున్న టీచర్లు వీళ్ళంతా మా కొలువులు రెగ్యులర్ చేస్తా అని మాటిచ్చారు కదా, మరి ఏడాది కావస్తున్నా పట్టించుకుంటలేరేంది అని రోజుకో తీర్ల నిరసన చేస్తున్నారు. మొన్నో పారి టెంట్ ముంగట్నే షాయ దుకాణం తెరిచి సీఎం సారు షాయ దాగి మమ్మలను రెగ్యులర్ చేయిర్రి అని నిరసన చేసిండ్రు. ఇక మళ్ళా నిన్న ఇట్లా మాస్కుల నిరసన చేసిండ్రు.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి మంత్రి మండలికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం సమగ్ర శిక్షకు హామీ ఇచ్చి సంవత్సరం గడుస్తున్నా ఇంకా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది.
అటు ఆదిలాబాదు, నల్లగొండ, నిజామాబాద్కి వెళ్ళి కూడా గట్టిగానే ర్యాలీలు ధర్నాలు చేసుకుంటా నిరసనలు తెలుపుతున్నారు ఎస్ఎస్ఏ పంతులు పంతులమ్మలు. చూడాల మరి ఇంకెన్ని రోజులు ఇట్లా కంటిన్యూ చేస్తారో మరి. ఆడితే ఆకాశంలా, పడితే పాతాళంలా, కొడితే సెంచరీలు, డబల్ సెంచరీలు, పడితే ఐదు రూపాయలు పది రూపాయలు. క్రికెట్ ముచ్చట కాదుల్లా నేను చెప్పేది, టమాటా రేట్ల ముచ్చట చెప్తున్నా. పది పదిహేను రోజుల సంధి పాతాళంలోకి పడిపోతుంది టమాటా రేటు. కిలోకు మూడు నాలుగు రూపాయలే నడుస్తుందట హోల్సేల్ మార్కెట్లల్లా. గట్లయితే మా కూలీ ఖర్చులు, మార్కెట్ కొంటమోని ఖర్చులు కూడా గిట్టుబాటుగానే కావు అని మెదక్ జిల్లాల రైతులు ఏం చేసిండ్రో చూడుర్రి. బంగారం అసొంటి టమాటా అగ్గి పెట్టి బుగ్గి బుగ్గి చేస్తున్నారు పాపం. మరేం చేస్తారు? నారు పోసి నీళ్లు కట్టి పాదులు తీసి కలుపులేరు కాపాడుకుంటస్తే పంట చేతికచ్చే ఆళ్లకు ధర పాతాళానికి పడిపోవట్టే. ఎక్కడి నూరు నూట యాభై రూపాయల కిలా, ఎక్కడి మూడు నాలుగు రూపాయల కిలా. మంచిగా రేటు వస్తుంది కదా అని పంటేస్తే పంట వండే వరకు రేటు పడిపోయే. ఇరవై కిలోల బాక్సు కొంట పోతే అరవై డెబ్బై రూపాయలు పలుకుతుందట. అండ్ల కూలీల ఖర్చు, ట్రాలీ ఆటోల కిరాయి ఖర్చులు తీసేస్తే ఉల్టా ఖర్చు మీద పడుతుందట. అవు గందుకే గీంత దానికి మార్కెట్ దాకా తీసుకుపోయి పటపటమని బతిలాడి అమ్ముడెందుకు అని ఇట్లా పొలంలోనే నిప్పు పెడుతున్నారు మెదక్ జిల్లా నర్సాపూర్, శివంపేట మండలాల రైతులంతా. తెలంగాణలో అటు ఏపీలో మొత్తం గట్నే ఉన్నది కథ. మూడు రూపాయలు ఐదు రూపాయలకు మించలేదట రేటు. అట్లయినా కొనేటోళ్ళు గతిలేరని రోడ్ల మీద పెంట మీద వారేసిపోతున్నారు. మరి గిసోంటి టైంలో ఇంటికి ఓ ఐదు కిలోలో పది కిలోలో టమాటాలు కొని ఓ వారం పది రోజులు టమాటా కూరలు వండుకొని టమాటాల తొక్కులు పెట్టుకొని టమాటా ఒరుగులు వేసుకుంటే బాగుండు. గాని అదేందో అగ్గున్నప్పుడు అస్సలే తినబుద్ధి కాదు. కానీ టమాటా సల్లగుండా పిరమున్నప్పుడు పావు కిలో తెచ్చుకొని వండుకున్నా కమ్మ కనిపిస్తాయి. ఇట్లయితే ఎగసాయం చేసుడే దండగానే కాడికొస్తుంది కథ. రైతులకు గిట్టుబాటు ధర రాకుంటే పంటలేసుడు బంద్ పెడితే ఐదు రూపాయలు కాదు ఐదు వందలకు కిలై అందకుంట అవుతుంది మరి ఇదే టమాటా. అందుకే అటు సర్కార్లు ఇటు పబ్లిక్ అంతా కుదిరిన కాడికి కొనాలి, గిట్టుబాటు ధరలు అందియాలి అని కోరుతున్నారు లాస్ అవుతున్న రైతులంతా.
పొలంలో నాట్లేసుడు, కలుపు తీసుడు, కోతలు కోసుడు గిసొంటి పనులన్నీ మన ఆడోళ్ళే చేద్దురు. మన ఆడోళ్ళ లెక్క గంటల కొద్దీ నడుములోంచి నాట్లేసుడు అంటే అది మొగోళ్ళతోటి అయ్యే పనేనా అని అనుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అవుతుంది. ఆ పనుల కాడ కూడా మనకు గట్టి పోటీ ఇస్తుర్రోళ్ళ మొగోళ్ళు. వరి నాటేసుట్లా మనోళ్ళని తీసి కట్టు చేస్తున్నారు గీ మొగ కూలీలంతా. ఇక చూడుర్రి మిషన్ల లెక్క ఎట్లా నాటేస్తున్నారో. ఇక చూడుండ్రోళ్ళ మొగోళ్ళంతా నడుములోంచి బురదల ఎట్లా నాట్లేస్తున్నారో టకటక టకటక మిషన్లు వేసినట్టే వేసుకుంటా పోతున్నారు. యూపీ రాష్ట్రంలోకెళ్ళొచ్చిన కూలీలట వీళ్ళంతా. మన సిద్దిపేట జిల్లాల పొలాలన్నీ గుత్తకు పట్టి నాట్లేస్తున్నారు. అగో సన్నగా కట్టెపుల్ల లెక్క అందరు ఒక్క తిరగనే ఉన్నారు పోరగాళ్ళు. అటుకెళ్ళి మల్లన్న సాగర్, రంగనాయక సాగరు, కొండపోచమ్మ సాగర్లు ఏవట్టి భూమి లోపట నీళ్లు పెరిగి బోర్లల్లో ఫుల్లు నీళ్ళట. అందుకే వరి పంట వేస్తున్నారు అటుకెళ్ళి రైతులంతా. కానీ అంగట్ల అన్నున్నా అల్లున్నట్ల శనున్నట్టు కావలసినన్ని నీళ్లున్నా నాట్లేసే ఆడి మనుషులు దొరకక యాసంగి నాట్లు వెనకపోతున్నాయట. ఆడికి నల్లగొండ, మహబూబ్ నగర్ జిల్లాలకెళ్ళి ఆటోలల్లో ఆడోళ్ళు వచ్చి నాట్లేసిపోతున్నారట. అయినా సరిపోతలేరని యూపీ, బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోకెళ్ళి గిట్ల బ్యాచ్లకు బ్యాచ్ల మొగ కూలీలు దిగి ఫటాఫట్ పని పూర్తి చేస్తున్నారు. అది కూడా మనోళ్ళ కంటే అగ్మల్నే. ఇక చూడుర్రి, ఇటు మన లేడీసు అద్దెకరంలో నాట్లేసే లోపట ఈ పిల్లగాళ్ళు ఎకరంన్నర నాటేస్తున్నారు. పాటలు వాడు ఒక్కటే తక్కువ గాని కతుమదంతా ఫాస్టే ఉన్నారు. ఇగో ఈ పచ్చబని నేసుకున్న పిల్లగాడే ఆ కూలీల గుత్తెదారట. అవుతమ్మి, యాడికెళ్ళొచ్చిర్రు?
मैं यूपी से आया हूँ, कर्नाटक तेलंगाना में यहाँ नार लगाने आया हूँ। यहाँ के आदमी बहुत अच्छे हैं, काम भी बहुत अच्छा हो रहा है और कमाई भी अच्छी हो रही है, कोई बात की दिक्कत नहीं है।
హా, గానే ఆతే తుమ్ లోగోం కో. అగ్గో సిగ్గుపడుతున్నాడు పిల్లగాడు. ఎట్లయినా నాట్లేసుడు నేర్చిర్రు. పనిలే పని మంచిగా ఓ నాలుగు తెలుగు పాటలు నేర్చుకోరు తమ్మి, పూర్సతిగా పాట పాడుకుంటా నాట్లేయచ్చు. కానీ రైతులకు పని వెళ్తుంది, వీళ్ళకు పని దొరుకుతుంది. కానీ ఏటచ్చి మన మహిళా కూలీలకే పోటీ పెరుగుతుంది. వామ్మో, ఏం చలి పెడుతుందో అల్ల. మళ్ళా మొన్న రెండు మూడు రోజులు చలి తక్కువ ఉండే, మళ్ళా రెండు రోజుల సంధి ఇసుక పడబట్టే గరం కోట్లు దొడుక్కున్నా రెండు రెండు దుప్పట్లు కప్పుకున్నా ఆగుతూనే ఆగుతలేదు రాత్రిపూట చలి. అరే మనకే గిట్లుంటే ఇక బర్లు ఆవుల సొంటి జీవాలకు ఇంకెట్లుండాలో అల్లా. అవిటికేమన్నా గరం కోట్ల దుప్పట్లా? పాపం చలికి పాలు కూడా చక్కగా ఇస్తలేవట. అవు గందుకే పెద్దపల్లి జిల్లాల గీ ఊరోళ్ళు మంచి ఇకమత్ చేసిర్రు. చూసి బర్లు ఆవులు ఉన్నోళ్ళు ఫాలో అయితే మంచిగుంటదేమో.
చలి చల్లగుండా అబ్బా ఏం చలి మోపైంది ఉల్లా. మూడు నాలుగు రోజులు సందే సంకల్ లేపకుండానే ఉంది. సంక్రాంతి వెళ్ళేదాకా ఇట్లనే ఉంటదట. మన మనుషులమంటే ఎచ్చగా ముదురుకొని మూడు చెద్దర్లు కప్పుకొని వండుకుంటాం. మరి బయట కొట్టాలల్లా కట్టేసే పశువుల సంగతి ఎట్లా? అసలే అవి పాలిచ్చే జీవులాయ్. అగో అందుకే గీ ఇగురం చేస్తున్నారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల ఊరోళ్ళంతా.
అగ చూసిరా ఐడియా ఎట్లుందో, చలి పెట్టకుండా పశువులకు చెద్దర్లు చుడుతున్నారు, కొట్టాలల్లో చలిమంటలు పెట్టి ఎచ్చగా ఉండేటట్టు చేస్తున్నారు. కానీ ఇంత చేసినా పాలు సరిగిత్తలేవట. గడ్డి దాన తవుడు కుడిది తినేది బరాబరే, తాగేది బరాబరేనట. అయినా ఐదు షేర్ల పాలిచ్చే కాడ మూడు షేర్లు కూడా ఇత్తలేవట చక్కగా.
చలికి పశువులు సుత చక్కగా పాలు సరిగ్గా ఇవ్వడం లేదు. కాకుంటే ఏంటంటే రైతు సుత చాలా ఇబ్బందికరంగానే పడుతూ ఉన్నాడు.
రోజు పొద్దున ఒక రెండు లీటర్లన్నర, సాయంత్రం ఒక రెండు రెండు లీటర్లన్నర ఇచ్చే పాలు ఒక రోజుకు ఒక పొద్దున లీటర్, సాయంత్రం లీటర్ ఇస్తున్నాయి.
ఇప్పటి వాతావరణం చలి ఎక్కువ ఉండడం వల్ల ఈ చలికి మనం మనుషులమే ఇంట్లో పండుకున్న వాళ్ళమే దుప్పట్లు కప్పుకుంటే ఎట్లయితే చలి పెడుతుందో, పశువులు బయట ఉంటాయి కాబట్టి ఈ వెదర్కు చలికి సరిగా పాలు ఇవ్వడం లేదు.
మరి ఇప్పటి పశువులన్నీ హైబ్రిడ్ పశువులేనా, వెనకటి పశువులా కథనా? అవైతే ఎంత సలైనా తట్టుకుంటుండే. కానీ ఇప్పుడు మనుషులు లెక్కనే అవిటి కూడా సుఖాసిపానాలు తయారయ్యాయి. ఇక పాలు తక్కువ కాకుంటే ఏముంటుంది? ఇక అందుకే గిట్ల చెద్దర్లు బ్లాంకెట్లు కప్పుకుంటా చలిమంటలు పెట్టి పాలు తక్కువ కాకుండా చూసుకుంటున్నారట. చూసిరు కదా మరి పాడి పశువులు ఉన్నోళ్ళంతా గిసొంటి ఇకమత ఏమన్నా చెయ్యరు మరి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.